విశాఖ జిల్లా మధురవాడ అయోధ్య నగర్లో దే గోబుల్ స్కూల్ సమీపంలో శ్రీ విజయదుర్గ మల్లికార్జున స్వామివారి దేవాలయంలో ఆలయ ధర్మకర్త బోను వెంకట్రావు అనురాధ దంపతుల ఆధ్వర్యంలో పద్నాలుగవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది ఆలయ అర్చకులు బమిడి పాటి శర్మ వారిచే శుక్రవారం నుండి ఆదివారం వరకు విజయనగరం జిల్లా రాజా మండలం బ్రహ్మశ్రీ జాడ సూర్యనారాయణ శాస్త్రి జాడ చంద్రమౌళీశ్వర శర్మ జాడ నాగపణి శర్మ ఈరోజు ఉదయం నుండి అభిషేకాలు స్వామివారి కళ్యాణం మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో అల్లాడి లింగాశ్వరరావు భక్తులు తదితరులు పాల్గొన్నారు

ಅನುಚಲವಂತ ಸಲಾಬಂತ ಕರಣನೆ ಭೈವೇವ ದಿತಿವಾತ್ ಕರಣನೆ ಯಾದಾನ ತಕಯಾತ್ಸಂಸ ಕಂಸಂಸ ಯಂಕತಂ ಸಕಾರಾ ಅನಂತರಮ ಅನುಕೋಲ ಸುಭೈ ಏಕಾದಸ್ಥಾನ ಪರದಾ ಪರದಾ ಸುโมತಾ ಶುಭ್ರಘನ್ನ ಪರದಾ ತವತು ಎತಿರೋಧಾನಿಮಿದಾ ಐಕ್ಯೋದಯೋ ಜಯದ ಕನಿಷ್ಟಾ ಸರ್ವೋಷ್ಠತ ಮನ್ನವ ಕಮಾಯನನಂತವಂತ ವಸ್ತುರಿ ನೆನಂದಿ ಬದನ ಬದನೆ ಆಯ್ದಾನವೇ ఈ దేవాలయం రెండింటి వారు చూస్తున్నారు వారి తరపున మేము పద్నాలుగు సంవత్సరాల ఇక్కడికి వస్తున్నా నా పేరు జాడ సూర్యనారాయణ శాస్త్రి ఇక్కడ కళ్యాణానికి అమ్మ చెప్పింది లోకంలో మొట్టమొదట ఏమిటి ఎస్సీ భవనామరు ఉపాధ్యాయ యాదేవి సర్వమంగళ సర్వమంగళకరమైనటువంటి అన్ని వస్తువులలో అన్ని పనులలో కళ్యాణం అతి పవిత్రమైందని చతుర్దశ మనవరికి చెప్పి ఆ మనవులు ఈ ప్రకారంగా సప్త మహర్షేయులు వారి భార్యలు అలాగే నమోస్తుతే

Çeviri Altyazı